Hi everyone, welcome back to my channel. ఈరోజు మనము నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ దగ్గరకు వచ్చినాము. Narsapur forest urban park అండి ఇది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, టికెట్ కౌంటర్ ఇది. ఇవి టైమింగ్స్, ఇవి ఈ ఫారెస్ట్ మన అర్బన్ పార్క్ టైమింగ్స్ ఇవి.
ఉన్నాయా టికెట్? రెండు ఇయరా?
ఎంత ticket?
Twenty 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 rupees.
Twenty రూపీసా?
లోపల లేదా అన్న?
ఇప్పుడు ఎంత? యాభై రూపాయల కెమెరాకి? ఈ నివార్ సైక్లోన్ ఏందో కానీ లైట్గా డ్రిజిల్ అవుతుంది మొత్తం ఇక్కడంతా కంప్లీట్గా. అసలు వాతావరణం అయితే ఎక్సలెంట్ ఉంది, అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నది. మనము ఈ అర్బన్ పార్క్ ఒకసారి లోపలికి వెళ్దాం. అన్న హాయ్ అన్న,
హాయ్,
నేను మా అన్న ఇద్దరం వచ్చినాము.
చూడండి ఫస్ట్ వ్యూ ఇది.
ఇది బ్రిడ్జ్, ఇది
అలా
ఇది వుడ్ లాగా డిజైన్ చేసిర్రు మొత్తం. ఇది బాగుంది, సూపర్ ఉన్నది. ఇక్కడ నుంచి మన వాటర్ ఫ్లోటింగ్ అయింది కదా, ఇక్కడ నుంచి మన వాటర్
అయింది. మొన్న ఫుల్ వానలు పడ్డప్పుడు
ఇక్కడ నుంచి వాటర్ అనేది ఫ్లోటింగ్ అయింది నుంచి ఇటు.
పార్క్ డీటెయిల్
ఈ నర్సాపూర్ అర్బన్ పార్క్ మ్యాప్ ఇది. కంప్లీట్గా డీటెయిల్స్ మాత్రం ఉంటాయి దీంట్లో.
మనం ఇక్కడ ఉన్నాం అనుకుంటా.
అయితే ఈ పార్కులో మనకు ట్రెక్కింగ్ కూడా పెట్టిరు వాళ్ళు.
ట్రెక్కింగ్ పార్క్ ఉందిగా board, trekking park watch tower.
trekking path, Watch టవర్కు దారి.
ఇదేమో నార్మల్ రోడ్డు, కానీ మనం ట్రెక్కింగ్ చేసుకోవాలంటే ఇట్లా పోవచ్చు.
ఇట్లా పోవచ్చు.
పోదాం ఇటు.
ఇట్లా పోదాం, చూద్దాం ఒకసారి ట్రెక్కింగ్.
చూడండి, చెప్పిన లైట్గా డ్రిజ్లింగ్ అవుతుంది, మీకు కనిపించవచ్చు కానీ ఈ కెమెరా అంత న్యాయం చూస్తుందో లేదో కానీ
ఫుల్ ఫ్లోటింగ్ ఉంటే ఇట్లా పోతుంటాయి.
వాటర్ ఫుల్ ఫ్లోటింగ్ ఉందనుకోండి, ఇట్లా ఇట్లా వాటర్ అనేది ఇట్లా ఇక్కడ నుండి ఇట్లా ఫ్లో అయ్యి ఇట్లా వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ చేసినట్టు అన్న వీళ్ళు. అసలు యాక్చువల్గా ఇక్కడ చాలా మంది ఉంటారు. అయితే ఏంటంటే ప్రస్తుతము వర్షం పడుతుంది కదా లైట్గా, అందుకని చెప్పి అసలు ఇవాళ ఎవరు లేరు ఇక్కడ. ట్రెక్కింగ్ కొంచెం కష్టమే ఉన్నది. ఒకసారి చూడండి స్లోప్ చూడండి ఎట్లుందో, బాగానే స్లోప్ ఉందన్న.
హైట్
అయితే ఇక్కడ ముందట ఒక వాచ్ టవర్ ఉంటుంది. ఆ వాచ్ టవర్కి పోవడానికి కోసం రెండు దారులు ఉన్నాయి. ఆ ఒక దారేమో అది సాఫ్గా వెళ్ళిపోవచ్చు. ట్రెక్కింగ్ చేసుకుంటూ పోవాలనుకుంటే ఇప్పుడు మనం పోయే దారి ట్రెక్కింగ్ దారి ఇది.
నార్మల్
ఇదిగోండి స్లోప్ చూడండి ఎంత ఉందో. అన్నా ఎట్లుందన్న పరిస్థితి?
బాగానే ఉంది. ట్రెక్కింగ్ ఫస్ట్ టైము, కొంచెం ఆయాసం అవుతుంది కానీ బాగుంది ప్లేస్ మాత్రం.
బాగుంది, మంచి ఎంజాయ్ చేయొచ్చు మనం.
అందులో వాతావరణం బాగుంది, సూపర్ ఎంజాయ్ చేయొచ్చు.
ఇప్పుడు వర్షం బాగా పడుతున్నది, కాకపోతే ఏంటంటే మనకు ఈ చెట్లు ఉండడం వల్ల అసలు వర్షం చాలా తక్కువ పడుతుంది వర్షం. అమ్మా చాలా చాలా అయిపోతుంది అన్న. ఇక
చాలా దూరం వెళ్ళాలి ఇంకా మనము. ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ
ఇప్పటిదాకా ఎక్కినాము, ఇప్పుడేమో దిగుతున్నాం.
డౌన్ ఒకసారి చూడండి డౌన్.
ఇదంతా డౌన్. ఇప్పుడు ఆ డౌన్ చూడండి ఒకసారి.
అయితే ఈ ఫారెస్ట్ని వీళ్ళు అంటే ఇట్లా ట్రెక్కింగ్ పాత్గా ఇట్లా అది చేసే సమయంలో ఈ మధ్యలో ఏవైతే చెట్లు వచ్చినాయో వాటిని వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఆ రోడ్ అనేది, అంటే రోడ్ అంటే రోడ్ కాదు కానీ అంటే కొంచెం నీట్గా చేస్తారు అనమాట.
ట్రెక్కింగ్
ఇదిగోండి చూడండి, ఆ పక్క ఈ పక్క చెట్లు ఉన్నాయి, ఈ మధ్యలో చెట్టును కూడా వాళ్ళు డిస్టర్బ్ చేయలే వాళ్ళు. చూడండి, ఇది ఇది చిన్న చెట్టే కదా అని ఇది కూడా తీసేయలేదు. ఇది నార్మల్ దారి, ఇదేమో మనం ఇప్పుడు వచ్చిన ట్రెక్కింగ్ దారి అనమాట. ఇది
మెయిన్
అసలు ఎంత అద్భుతంగా ఉందంటే సూపర్ అంటే సూపర్ ఉంది అసలు లొకేషన్. ఇంకా ఇవాళ వర్షం పడుతుంది కాబట్టి లైట్గా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు లొకేషన్ మాత్రం. అయితే ఈ ఫారెస్ట్లో మనకేంటంటే అంటే ఎక్కడైతే అరుదైన రకాలు ఉంటాయి కదా, అంటే చెట్లు బాగా అయితే ఉంటాయో ఆ రకాల చెట్లు వీళ్ళు రాసి పెట్టారు అనమాట. పాలకొడిష, వ్రైటియా టింక్టోరియా, ఇది ఒక అరుదైన చెట్టు అట ఇది, అందుకే రాసి పెట్టారు.
చూడండి, అదిగో కనిపిస్తుంది దూరంలో
ఇప్పటిదాకా ఇంత ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చినాం కదా, అయితే అక్కడ వాచ్ టవర్ కనిపిస్తుంది, దీని నుంచి కనిపిస్తుందా? అదే వాచ్ టవరు. మనం ఆ వాచ్ టవర్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు.
బోర్డు బోర్డు
ఇగోండి చెప్పిన కదా అరుదైన రకం చెట్లని, నెక్కర, జిమ్నేనియా అమెరికానా,
అగైన్ పాలకొల్లు
ఇది కూడా మళ్ళీ పాలకొడిష. కాగా ఇది వాచ్ టవర్. ఇది మనం ఇప్పుడు ఈ వాచ్ టవర్ ఎక్కుతున్నామండి మనము.
సరే అయితే అట్లీస్ట్ వీళ్ళు తీసుకురావడానికైనా నేను రావాలి కదా.
కూర్చోవడానికి
ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది వాచ్ టవర్. అంటే ఇక్కడ కూర్చోవడానికి అని చెప్పి ఇవన్నీ సిట్టింగ్ స్పాట్స్ ఏర్పాటు చేసారు.
పైన సూపర్ ఉంటుంది.
బాగా డిజైన్ చేశారు మొత్తం.
ఈ స్టెప్స్ కూడా బాగా కష్టమైనట్టయితే లేవు కదన్న,
లేదు, చాలా చిన్నగా ఫైవ్ ఇంచెస్
చిన్నగా ఉన్నాయి,
ఈజీగా ఎక్కగలుగుతారు ఎవరైనా, ఏజ్డ్ పర్సన్స్ కానీ.
ఈజీగా ఎక్కగలుగుతారు ఎవరైనా. అంటే ఇంత పెద్దగా ఉంది మరి దీన్ని ఎట్లా ఎక్కాలి అని చెప్పి అనుకోవడానికి ఏం లేదు, చాలా ఈజీగా ఎక్కొచ్చు అనమాట. బా ఏముందన్న లొకేషన్ సూపర్ అసలు.
అది నేషనల్ హైవే
అది నేషనల్ హైవే అండి, అది అది నేషనల్ హైవే.
అక్కడి నుంచి మనం
ఫుల్ క్లౌడీ ఉన్నది. నర్సాపూర్ చెరువు అనమాట అది, అది నర్సాపూర్ చెరువు అది. అసలు లొకేషన్ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నది అసలు, సూపర్ సూపర్ లొకేషన్ ఉంది అసలు.
ఇటు సైడ్ ఇటు సైడ్
ఈ గోపురం అంత న్యాయం చేస్తుందో లేదో నాకు తెలియదు కానీ అసలు ఎక్స్ట్రాడినరీ ఉంది అసలు. ఇది టాప్ ఫ్లోర్, ఇది ఈ వాచ్ టవర్ టాప్ ఫ్లోర్ అనమాట ఇది. అసలు ఈ నివార్ ఎఫెక్ట్ ఏందో కానీ ఇవాళ మా ఎఫెక్ట్ సూపర్ ఉన్నది. ఆ కొండలు, ఆ కొండలు మొత్తము, ఆ మధ్యలో హైవే ఉంటుంది అనమాట, ఎన్హెచ్ సెవెన్ సిక్స్టీ ఫైవ్ అనమాట. అక్కడి నుంచి ఇది మొత్తం, ఇది మొత్తం రోడ్డు ఇది. ఆ రోడ్డుకి ఇట్లా ఆనుకొనే ఈ పార్క్ అని, అంటే పార్క్ అని కాదు కానీ ఈ ఫారెస్ట్ ఉంటుంది, పార్క్ అని పేరు పెట్టారు అంతే వాళ్ళు. ఆ తర్వాత అది N H seven sixty five base camp, అది అక్కడ ఉన్నది బేస్ క్యాంపు. ఆ తర్వాత ఇది నర్సాపూర్ చెరువు అండి, ఇది కంప్లీట్గా ఇది మొత్తం చెరువు, చాలా పెద్ద చెరువు ఇది. అంటే ఎప్పుడు కూడా అసలు ఇది ఎండిపోదు అనమాట, మ్యాక్సిమం అయితే అసలు ఎండిపోదు, ఎప్పుడు చూసినా నీళ్ళు ఇట్లా ఫుల్గా ఉంటాయి ఈ నర్సాపూర్ చెరువు. ఆ తర్వాత మొన్న ఇదంతా బ్యాక్ వాటర్ అనమాట, ఈ వచ్చేది బ్యాక్ వాటరు. ఈ మొన్న వర్షాలు ఏవైతే పడ్డాయి కదా అవన్నీ ఆ బేస్ క్యాంప్లకు వాటర్ పోయి కంప్లీట్గా కొన్ని డ్యామేజ్ కూడా అయిపోయినాయి. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే నర్సాపూర్ ఇది లొకేషన్. ఇది కరెక్ట్గా హైదరాబాద్ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఈ నర్సాపూర్. అయితే ఈ ఫార్టీ దుందిగల్ ఓఆర్ఆర్ ఉంటుంది, ఆ దుందిగల్ నుంచి మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి మనము ఈ స్పాట్ అనేది వస్తుంది. ఈ హైవే ఎక్కడికి పోతుంది అంటే డైరెక్ట్గా బోధన్ హైవే అనమాట ఇది. ఈ మధ్యలో మనకు ఈ ఫారెస్ట్ అనేది వస్తుంది. అసలు ఎక్సలెంట్ లొకేషను. అంటే ఎవరన్నా ఫ్యామిలీతో రావాలన్నా ఫ్రెండ్స్ తోటి రావాలన్నా మాత్రం అసలు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లొకేషను. ఖచ్చితంగా ఈ ఇక్కడికి వచ్చి తీరాల్సిందే అందరు.
అయితే ఇది అర్బన్ పార్క్ పార్క్ అంటున్నారు కానీ ఇది అసలు యాక్చువల్గా ఫారెస్ట్ అనమాట. మీకు చూస్తే అర్థమవుతుంది, ఇవి ఏవి కూడా చెట్లు పెట్టిన చెట్లు కాదు ఇవన్నీ. ఈ లోపల ఉన్న చెట్లు ఇవైతే ఉన్నాయో ఇవేవి కూడా చెట్లు పెట్టినవి అయితే కావు ఇవన్నీ. ఇవన్నీ న్యాచురల్గా పెరిగినాయి అనమాట. ఇది మొత్తం కంప్లీట్గా ఈ చెట్లు ఏవైనా సరే అక్కడక్కడ ఇప్పుడు మనం ఈ దారి నుంచి అయితే అనుకున్నాం కదా, ఈ దారిలో మాత్రమే కొన్ని చెట్లు అటో ప్లాంటేషన్ ఇటో ప్లాంటేషన్ చేసిర్రు. ఏంటంటే ఒక మంచి ట్రావెల్ ప్లేస్ అనమాట ఇది. ఇది అంటే ఇంతకుముందు బాగా సినిమాలు కూడా ఇక్కడ అంటే షూటింగ్స్ జరిగేటివి అనమాట ఈ స్పాట్లో. అయితే దీన్ని ఎప్పటి నుంచో దీన్ని కొంచెం డెవలప్ చేద్దామని ఉండే కానీ అది మొన్న వీళ్ళు అనుకొని డెవలప్ చేసి దీనిలో ఆ వాచ్ టవర్ అని ట్రెక్కింగ్ అని చెప్పి కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. సో అందు గురించి అని చెప్పి ఈ మనకు మళ్ళీ హైదరాబాద్ దగ్గర, సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇట్లా డెవలప్ చేసిర్రు. చాలా అద్భుతమైన ప్లేస్ అనమాట. అయితే మనకు దారిలో ఇక్కడ ఒక టాయిలెట్ కూడా ఉందన్నమాట. అయితే ఏంటంటే ఈ అడవిని నీట్గా ఉంచాలన్న ఉద్దేశంతో ఈ టాయిలెట్ అనేది వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇదండి Narsapur urban forest park అనమాట. అయితే ఇదంతా మొత్తం కవర్ చేసినానే అనుకుంటున్నా కంప్లీట్గా. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా కొట్టండి. Thanks for watching.